ఇక nitish kumar ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మొత్తానికి చూసుకుంటే ఎన్డీఏలో మనం ఇంతకు ముందు కూడా అనుకున్నాం ఈసారి నితీష్ కుమార్కి అవకాశం దక్కదు ముఖ్యమంత్రిగా అని, కానీ అనూహ్య పరిణామం అనుకోవచ్చు. నితీష్ కుమారే పదోసారి కూడా ముఖ్యమంత్రిగా అయితే బీహార్లో ఆయన పాగా అయితే ఎగరవేశారు. మొత్తానికి మరి నితీష్ కుమార్ని ఎందుకు ఎన్డీఏ కాదనలేకపోయింది సార్?
పదోసారి కాదమ్మా, 10 సార్లు ప్రమాణ స్వీకారం చేసాడు. లెక్కకైతే 5 ఏళ్ళు లెక్క పెడితే 2005, 2010, 2015, 2020లో 4 సార్లు 4 టర్ములు పనిచేశారు. 20 ఏళ్ళు అయిపోయింది ఆయన ప్రధాన ముఖ్యమంత్రిగా ఉండి. 20 ఏళ్లలో 9 సార్లు చేసినట్టు లెక్క. అంటే చాలా సార్లు ఆయన కూటమిని మార్చాడు. ఉదాహరణకు ఎన్డీఏ కూటమిలో ఉండేవాడు, తర్వాత యూపీఏ కూటమికి వెళ్ళిండు, యూపీఏ కూటమి నుండి ఎన్డీఏ కూటమికి వెళ్ళిండు. కూటమి మారినప్పుడల్లా ఆయన ఏం చేసిండు, రాజీనామా చేయడం ముఖ్యమంత్రిగా, మళ్ళీ ఆ కూటమి మారిన తర్వాత కొత్త మంత్రివర్గం ఏర్పాటు చేయాలి, మొత్తం రాజీనామా చేయాలి, మళ్ళీ మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయాలి. అందుకని ఇది పదోసారి చేసిందంటే 20 ఏళ్లలో 9 సార్లు ఇప్పటికే చేసిండు, పదోసారి ప్రమాణ స్వీకారం, కాకపోతే ఐదోసారి ముఖ్యమంత్రిగా అయిండు. అంటే 5 సార్లు ముఖ్యమంత్రి, పదోసారి ప్రమాణ స్వీకారం. గతంలో మనకు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా జ్యోతి బసు 5 సార్లు 5 టర్ములు ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కాకపోతే ఒకసారి 6 నెలలు తక్కువ ఎక్కువ అంతే. ఇది ఒక రికార్డు. ఎందుకు రికార్డు అంటే 10 సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది మాత్రం ఇప్పటి వరకు ఎవరు లేరు అనుకుంటున్నాను అయితే దేశంలో. కాకపోతే 4 సార్ల కంటే ఎక్కువ చేసింది జ్యోతి బసు గారితో సమానమైంది రికార్డు ప్రకారం. ఇప్పుడైతే 27 మంది మంత్రులతో ప్రమాణ స్వీకారం చేసిండు. ముఖ్యంగా మీరు అనేది మనం అనుకున్నది ఏంటంటే అప్పుడు nitish kumar స్పాయిలర్ గా పనిచేస్తాడు ఒక రకం చెప్తే, ఎందుకంటే గతంలో 115 సీట్ల పోటీ చేసి కేవలం 70 మనం 43 గెలుచుకున్నాడు ఇది వరకు. ఇప్పుడు 43గా 50 గెలుచుకోవచ్చు. కానీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ ఉంటది. బీజేపీ అట్లా ఉంటే మాత్రం ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్కి అవకాశం ఇవ్వకపోవచ్చు అని నేను అన్నాను గతంలో. కరెక్టే. ఇటు కాంగ్రెస్ ఏమో ఇటు పక్కన తేజస్వి యాదవ్ స్పాయిలర్ అన్నా నిజంగా స్పాయిలర్ గా పనిచేసింది. ఎందుకంటే 61 సీట్లు పోటీ చేసి కేవలం 6 సీట్లే గెలుచుకుంది. అంటే 90% ఓడిపోయింది వరకు చెప్పాలంటే. అట్లాగే మన తేజస్వి యాదవ్ పార్టీ కూడా మరి 136 సీట్లకు పోటీ చేసి కేవలం 25 సీట్లే గెలుచుకుంది, చూసినాం మనం. కనుక అక్కడ సమస్య లేదు, అక్కడ మనం అనుకుంది నిజమైంది. ఇక్కడికి వచ్చే వరకు నితీష్ కుమార్ కు మరి 101 సీట్లు పోటీ చేసి 85 సీట్లు సంపాదించాడు. ఒక 4 సీట్లే ఎక్కువ బీజేపీకి. ఆ 4 సీట్ల తేడాతో బీజేపీ అప్పర్ హ్యాండ్ కాలేదు కదా. కనుక మళ్ళీ తప్పనిసరి నితీష్ కుమార్కి ఇవ్వడం జరిగింది. nitish kumar టైగర్ అభి జిందా హై అని చెప్పి పోస్టర్లు వేయడం చూసాం మనం అక్కడ. అందుకనే ఈసారి nitish kumar పంట పండింది, మరొకసారి ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నాడు. అంటే సీట్లు కూడా ప్రజలు కూడా అట్లా అభినందించారు, ఆనందించారు చేశారు. గతంలో అట్లా లేకుండే. గతంలో 75 సీట్లు, 74 సీట్లు బీజేపీకి ఉంటే కేవలం 43 సీట్లు మాత్రం నితీష్ కుమార్కి ఉండే. అప్పుడే ముఖ్యమంత్రిగా ఆయనకు అవకాశం ఇచ్చినప్పుడు కేవలం 89, 84, 89 బీజేపీ, 84, 85 ఇటు పక్కన నితీష్ కుమార్కి వచ్చినాయి. కనుక 4 సీట్ల తేడాతోనైతే వద్దనలేరు కదా. కనుక ఈసారి ఒక రకంగా చెప్పాలంటే ప్రజల తీర్పు ఆయనకు వరమైంది. nitish kumar పదోసారి ముఖ్యమంత్రిగా, అట్లానే వరుసగా 5వ టర్మ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రివర్గాన్ని కూడా విస్తరించుకున్నారు. బీజేపీకి సంబంధించిన ఇద్దరిని ఉప ముఖ్యమంత్రులు తీసుకున్నారు. అంటే ఎల్జేపీ నుంచి కూడా మంత్రివర్గంలో తీసుకున్నారు. అన్ని రకాలుగా ఇవాళ పూర్తిగా 202 సీట్లతో ఉన్నాయి. 234 సీట్లు బీహార్ అసెంబ్లీకి ఉంటే 202 సీట్లతోని అప్రతిహత మెజార్టీతోని ఈ ప్రభుత్వం 5 సంవత్సరాలు గ్యారంటీ ఉంటది. nitish kumar కూడా ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్, ఇక్కడ ఎన్డీఏ కూటమి, కేంద్రంలో ఎన్డీఏ కూటమి, ఇంకో 3.5 ఏళ్ళు అక్కడ కేంద్రంలో ఉంటారు. ఆ తర్వాత కూడా నితీష్ కుమారే ముఖ్యమంత్రిగా ఉంటాడు. ఐదేళ్ళు వీళ్ళ పదవీ కాలం కనుక ఇప్పటి నుంచి 2030 దాకా ఉంటాయి. 2029 ఎన్నికలు కూడా nitish kumar ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జరిగే అవకాశం ఉందని.
సో మనం మొన్నటి జరిగిన ఫలితాల్లో చూసుకుంటే ఎన్డీఏకి ఎక్కువ సీట్లు వచ్చాయి, అదేవిధంగా బీజేపీకి కూడా ఓటింగ్ శాతం ఎక్కువగా వచ్చింది. అయితే మనం ఫస్ట్ నుంచి అసలు ఎన్డీఏ అభ్యర్థి ఎవరు అనేది చెప్పకుండా nitish kumar 85 సీట్లు గెలుచుకున్న తర్వాత దానికి మించి బీజేపీకి ఓట్లు ఎక్కువ వచ్చినా కూడా మళ్ళీ నితీష్ కుమార్నే ఎంచుకోవడంలో ఆంతర్యం ఏంటి? కొన్ని వేదికల్లో అయితే nitish kumar మోదీ దూరం దూరంగా ఉండడం కూడా మనం చూసాం. కానీ చివరికి nitish kumar వ్యూహం ఏ విధంగా ఫలించింది అనుకోవాలి సార్?
ప్రజల తీర్పు అన్నమాట. ఏమంటున్నారంటే పెద్ద తేడా ఏం లేదు, 4 సీట్లు తేడా కదా. మనం అనుకుంది గతంలో ఏంది, మనకు 74 సీట్లు బీజేపీకి ఉంటే 43 సీట్లు వచ్చిన nitish kumar ముఖ్యమంత్రి చేసిండ్రు. ఇప్పటిదాకా nitish kumar ఎవరు అధికారంలో, ఏ పార్టీ సింగిల్ లార్జెస్ట్ పార్టీ అయినా ఆయనే అవుతున్నాడు ముఖ్యమంత్రిగా. అప్పుడు తేజస్వి యాదవ్ ఉప ముఖ్యమంత్రిగా, ఈయన ముఖ్యమంత్రిగా 240 రోజులు పనిచేశారు కదా. అందుకని తక్కువ సీట్లతోనే తన రాజకీయ చాతుర్యంతో చేస్తున్నాడు అనుకున్నాం. కానీ ఇది అట్లా కాదు, రాజకీయ చాతుర్యం కాదు, ఇక ప్రజల తీర్పు. 4 సీట్లు తేడా కదా ఇద్దరి మధ్యన, 43, 70, 74, 75 ఉన్నప్పుడే అట్లయినప్పుడు ఈ 40 వీళ్ళే 4 సీట్లు తేడా ఉంది కనుక అయిండ్రు అంటున్నా. అందుకనే ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటంటే తేజస్వి యాదవ్కి అసలైన మెజార్టీ, తేజస్వి యాదవ్కి ఓట్ల పరంగా చూస్తే 23% ఓట్లు వచ్చినాయి తేజస్వి యాదవ్, అంతకంటే తక్కువ బీజేపీకి వచ్చినాయి. కానీ ఏమైందంటే స్పాయిలర్ పార్టీగా అక్కడ మనకు కాంగ్రెస్ పనిచేయడం వల్ల కాంగ్రెస్ కు మెజార్టీ లేక వాళ్ళ ఆ కూటమి విఫలం కావడం వల్ల ఏమైందంటే ఓట్ల శాతం ఎక్కువ వచ్చింది. అది బీజేపీ కంటే ఓట్ల శాతం తేజస్వి యాదవ్కి వచ్చింది ఆర్జేడీకి. కానీ ఓట్ల శాతం ఎక్కువ వచ్చినా కూడా గెలవలేకపోయినారు. అంటే దానికి మద్దతుగా వచ్చే మిగతా సపోర్ట్ లేదు, పార్టీ లేదు కనుక ఆ సొంతంగా గెలవ 25 సీట్లకి పరిమితమైనరు. అంతకంటే తక్కువ శాతం వచ్చింది ఏమో బీజేపీకి. ఎవరు దాన్ని ఇచ్చారు? ఇక్కడ మనకి nitish kumar పార్టీ పూర్తిగా సపోర్ట్ ఇచ్చింది కనుక ఈ రెండు పార్టీలు కలిస్తే వాళ్ళు ఎక్కువ సీట్లు గెలవగలిగినారు. ఈ రెండు పార్టీలు సరిగ్గా కలిసినా సరైన విధంగా ప్రభావం చూపించలేదు కనుక తేజస్వి యాదవ్ది ఆర్జేడీ, అట్లాగే కాంగ్రెస్ పార్టీ రెండు కూడా కలిసినా కూడా ప్రభావం చూపించలేకపోయింది కాబట్టి వాళ్ళు తక్కువ సీట్లు గెలుచుకున్నారు. ఓట్ల శాతంకి వస్తే తేజస్వి యాదవ్ కు బీజేపీ కంటే 1% ఓట్లు ఎక్కువనే వచ్చినాయి.